తమ అభ్యంతరాలను పట్టించుకోకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్మిస్తున్న polavaram project వ్యవహారంలో అమీతుమీ తేల్చుకునేందుకు రేవంత్ సర్కార్ సిద్ధమైంది. polavaram ప్రాజెక్టును నిబంధనలకు విరుద్ధంగా ఎత్తును పెంచుతుండటంతో telangana తీవ్ర అభ్యంతరాలను వ్యక్తం చేస్తుంది. ఇప్పటికే ఈ విషయంపై సిడబ్ల్యూసికి, సెంట్రల్ వాటర్ బోర్డు కమిటీకి సైతం ప్రాజెక్టు ఎత్తు పెంచొద్దని telangana ప్రభుత్వం పలుమార్లు లేఖలు రాసింది. తమ అభ్యంతరాలను తెలిపిన ఏపీ ప్రభుత్వం పెడచెవిన పెడుతుందని telangana సర్కార్ ఆరోపిస్తుంది. ఇప్పటి వరకు సిడబ్ల్యూసి వద్ద రెండు రాష్ట్రాలతో పదహారు సమావేశాలు జరిగాయి. అయినప్పటికీ సమస్య కొలిక్కి రాలేదు. ప్రాజెక్ట్ నిర్మాణంపై telangana గట్టిగా వాదనలు వినిపిస్తుంది. ఇదే క్రమంలో మరోసారి పోలవరంపై అభ్యంతరాలు తెలిపేందుకు అధికారులు సంసిద్ధమవుతున్నారు. నవంబర్ ఏడున హైదరాబాద్ లోని జలసౌధలో polavaram project అథారిటీ సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమావేశంలో polavaram అంశాలపై telangana ప్రభుత్వం గట్టిగా వాదించేందుకు సిద్ధమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ బనకచర్లను నిర్మించకుండా, polavaram ఎత్తు పెంచకుండా అడ్డుకుంటామని ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. సిపిఐ సమావేశంలో ఏపీ తీరును ఎండగట్టాలని భావిస్తున్నది. మరోవైపు telangana అభ్యంతరాలను చూస్తే polavaram ప్రాజెక్టును ఏపీ ప్రభుత్వం నలభై ఏడు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తుతో నిర్మిస్తున్నది. ఈ ఎత్తులో నిర్మించి పూర్తి స్థాయిలో నీటిని స్టోర్ చేస్తే ప్రాజెక్ట్ బ్యాక్ వాటర్తో ముప్పు. polavaram ప్రాజెక్టుకు ఏపీ ప్రభుత్వం నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తుతో నిర్మిస్తున్నది. ఆ ఎత్తులో నిర్మించి పూర్తి స్థాయిలో నీటిని స్టోర్ చేస్తే ప్రాజెక్ట్ బ్యాక్ వాటర్తో ముప్పు మరో యాభై మూడు వేల మూడు వందల తొంభై ఐదు ఎకరాలకు పెరిగే అవకాశం ఉంటుందని telangana అధికారులు పేర్కొంటున్నారు. దీనిపై అప్పటికే పలుమార్లు చర్చలు జరపగా ప్రాజెక్టును పూర్తి స్థాయి సామర్థ్యంతో నిర్మించిన కేవలం పదకొండు పాయింట్ ఆరు ఏడు మీటర్ల ఎత్తులోనే నీటిని స్టోర్ చేసేలా కేంద్రం నిర్ణయించింది. అందుకు అనుగుణంగా పదిహేను వేల రెండు వందల డెబ్బై ఏడు పాయింట్ ఎనిమిది నాలుగు ఎకరాల మేర భూసేకరణ చేపట్టాల్సి ఉంటుంది. ఆ ఎత్తులోనూ నీటిని స్టోర్ చేస్తే భవిష్యత్తులో తీవ్ర సమస్యలు తలెత్తే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. దుమ్మగూడెం ప్రాజెక్టు కింద ముప్పై వాగులు వచ్చి చేరుతుండటంతో polavaram బ్యాక్ వాటర్ వల్ల వాచ్ డ్రైనేజీ వ్యవస్థలు తీవ్రంగా ప్రభావితం కానున్నాయి. ఈ క్రమంలోనే ముప్పునకు సంబంధించి ఖచ్చితంగా సర్వే చేయించి డిమోరేషన్ చేయించాలని telangana పట్టుబట్టింది. దీనిపై ఇప్పటికే సిడబ్ల్యూసి సమావేశంలో సైతం వాదనలు వినిపించింది. కానీ ఏపీ ప్రభుత్వం మాత్రం జాయింట్ సర్వేకు అభ్యంతరం వ్యక్తం చేసింది. telangana వాదనలో నిజం లేదని వాదిస్తుంది. ఏదేమైనా ఈ వ్యవహారంలో గట్టిగా పోరాడాలని telangana ప్రభుత్వం నిర్ణయించింది.